నమస్కారాలు. మరి డ్రిల్ మాస్టర్ గారు చెప్తా ఉన్నారు, చాలా సంవత్సరాల తర్వాత, ముప్పై సంవత్సరాల తర్వాత ఇక్కడ రాష్ట్ర స్థాయి ఖోఖో పోటీలు నిర్వహించడం జరగబోతా ఉందని చెప్పేసి సంతోషం. వారు అడిగిన విధంగా మా పూర్తి స్థాయి సహకారాలు అందిస్తామని చెప్పి సందర్భంగా చెప్తూ, కూడా జిల్లా పరిషత్ స్కూల్లో చదువుకునే వాళ్ళందరూ కూడా అదృష్టవంతులు. ఎందుకంటే ఏ స్కూలుకు కూడా ఇలాంటి ప్లే గ్రౌండ్ కానీ ఇలాంటి మంచి వాతావరణం కానీ ఉండదు. అందరూ కూడా జైల్లో ఖైదీల్లాగా ఒక ఏమంటారు బ్రాయిలర్ కోళ్ళను కానీ ఒక కేజీలో నెట్టినేసినట్టు ఉంటారు. ఇక్కడ మీరు స్వేచ్ఛగా మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో చదువుకుంటున్నారు. ప్రభుత్వ పాఠశాలలు అంటే చిన్న చూపు మరి సమాజంలో ఉన్నప్పటికీ కూడా వాస్తవం ఏంటంటే ప్రభుత్వ పాఠశాలలో పనిచేసే ఉపాధ్యాయులు అందరూ కూడా మరి డిఎస్సి ద్వారా సెలెక్ట్ చేయబడ్డ ఉపాధ్యాయులు, మంచి టాలెంటెడ్ ఉపాధ్యాయులే ప్రభుత్వ పాఠశాలలో ఉంటారని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తాను. ప్రభుత్వ పాఠశాలలకు చదివే విద్యార్థులకి మీరు ఏమాత్రం తీసిపోరు, కాకపోతే మీరు కృషి పట్టుదలతోటి బాగా చదువుకోవాలని చెప్పి సందర్భంగా మీ అందరినీ కోరుతా ఉన్నా. అమ్మాయిలే బాగా షార్ప్గా చదువుతా ఉన్నారు అబ్బాయిల కన్నా కూడా. మరి అబ్బాయిలు కూడా అమ్మాయిలకు పోటీ పడి చదువుకోవాలి. మరి మగజాతి పౌరుషాన్ని కూడా నిలబెట్టాల్సిన మీరు. అమ్మాయిలు అన్నిట్లో కూడా అప్పర్ హ్యాండ్గా ఉంటున్నారు. మీరు మిగతా అవగేషన్స్కు దూరంగా ఉండి ఆడపిల్లలతో పోటీ పడి చదువుకోవాలని చెప్పి, ఒకప్పుడు మగపిల్లలతో పోటీగా ఆడపిల్లలు చదివేవాళ్ళు, ఈరోజు ఆడపిల్లలతో పోటీగా మగపిల్లలు చదవాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. కాబట్టి పిల్లలందరూ కూడా మన కుటుంబం, తల్లిదండ్రులు పరిస్థితుల్ని అర్థం చేసుకొని మంచిగా చదువుకొని ముందుకే రావాలని చెప్పేసి మీ అందరికీ కోరుకుంటూ మీ అందరికీ శుభాశీస్సులు అందజేస్తూ సెలవు.